మెదక్ జిల్లా narsapur municipal chairman పదవికి murali yadav రాజీనామా చేశారు. ఇటీవల ఇక్కడ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ క్రమంలోనే ఆయన రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీకి నిధులు మంజూరు చేయలేదన్నారు. చేసిన పనులకు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వలేదని ఆరోపించారు. గతంలో narsapur చెరువును మినీ ట్యాంక్ బండ్ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ నెరవేర్చలేదని, ఇప్పటి వరకు అధికారిక భవనాలు పూర్తి కాలేదన్నారు. నాటి ముఖ్యమంత్రి narsapur వచ్చినప్పుడు మంజూరు చేసిన నిధులు ఇప్పటికీ విడుదల చేయలేదని వివరించారు.
దించారో కూడా ఒకసారి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆలోచించాలి. ఇవాళ మసిపూసి మారడిగా చేసి ఎన్నికలలో డబ్బులు వంచి గెలిచిర్రు కదా, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పనిచేయలే, ఇప్పుడేం పని చేస్తారు? గతంలో ఇచ్చిన సీఎం గారు ఇచ్చిన ప్రొసీడింగ్ కావచ్చు, వారిని మొన్ననే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవాళ హైదరాబాద్కు కూతపెట్టులున్న narsapur ఏ దశలో ఏ కార్యక్రమంలో అభివృద్ధి జరిగిందో కూడా చెప్పాలి. పదవుల కోసమే పాకులాడుతున్నారు కదా, పదవులు మాకేం కొత్త కాదు, పదవులు మాకేం కొత్త కాదు. మీరు పదవుల కోసం రకరకాల అంచనాలు వేసిర్రు, రకరకాల ఎత్తుగడలు వేసిర్రు. ఇవాళ సిద్దిపేటలో కూడా, హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కూడా అవిశ్వాసం పెట్టే పరిస్థితి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం పుణ్యమాని ఈ రాష్ట్రం తాగుబోతు రాష్ట్రంగా మారి ఎంత అప్పులు జరిగినో అసెంబ్లీలో చదువుతుంటే తెలుస్తుంది. అప్పులు చేసిర్రు, సెక్రటరియట్ కూల్చేయడం, కాళేశ్వరం కుంగిపోవడం, కాళేశ్వరం పేరు మీద ఇసుక మాఫియా, ఇట్లాంటి అన్నీ చేసిర్రు. చాలా సందర్భాలలో అడిగినాం, నర్సాపూర్లో చెరువుల మట్టం ఇసుక అమ్మిన డబ్బులను narsapur చెరువు కట్టకే ఏ దానికన్నా వాడమని, కనీసం ఆ నిధులు కలెక్టర్ ఆఫీస్లో పెట్టి ఎక్కడికో తరలియడం జరిగింది. కాబట్టి చేతగానితనానికి నిదర్శనం టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇంకో కొత్త దుకాణం పెట్టారు. మీరేంది అవిశ్వాసం పెట్టేది, మేమే స్వచ్ఛందంగా రాజీనామా చేస్తామని రాజీనామా చేస్తున్నాం. కానీ ప్రజలు గతంలో ప్రభుత్వం మీద చాలా నమ్మకాలు పెట్టుకొని నీళ్లు, నియామకాలు, నిధులు ఏం చేస్తామని చెప్పిన మనకు వస్తాయంటే అవి కూడా రాలే. అట్టి ఏది కూడా ఇడిచిపెట్టకుండా ఇవాళ మాఫియాలు చేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక చచ్చిపోయిన పాముని ఇంకేం చంపుతాం, కానీ ఆ పార్టీ కాలగంగంలో కలిసిపోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు అవిశ్వాసం పెట్టే ముందే స్వచ్ఛందంగా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు నమ్మకం పెట్టుకొని గెలిపించిన పదవులకు న్యాయం చేయాలి, అధికారంలో ఉన్నప్పుడే చేయలేరు, మీరు ఇంకా ప్రతిపక్షంలో ఏం చేస్తారో కూడా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.